Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో పలుగ్రామాలలో మరిడమ్మ అమ్మవారి పండగను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఆలయ కమిటీ ఆలయాలను పూలతో, విద్యుత్ అలంకరణతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అమ్మవారికి పసుపు, కుంకుమ నైవేద్యాలు సమర్పించి మొక్కులు చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో లలితా సహస్రనామాన్ని పఠించారు. మహిళలు అమ్మవారిని దర్శించుకునేందుకు ఆలయాల వద్ద బార్లు తీశారు. మండల కేంద్రమైన నాతవరంలో ఈ పండుగను పురస్కరించుకుని ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. పారుపల్లి కొండబాబు, శెట్టి రాజులు నాయుడు, పైల రామునాయుడు, వెంకునాయుడు దంపతులు ఈ అన్న సమరదాన కార్యక్రమానికి వితరణ చేశారు. ఈ పండుగను పురస్కరించుకుని ఆలయం వద్ద పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.